మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షేమగలిగిన దేవుని పిల్లరా, మీరు క్షేమంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మానక మీ అందరి కోసం సంఘంలో మేమందరం కూడా ప్రార్థన చేస్తుంటాం కనుక లైవ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో మీరందరూ కూడా అన్ని విషయాల్లో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడని మేము నమ్ముతున్నాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, చీమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకొచ్చినాను కనుక మీరు నేను కలిసి ఈ దినం ప్రభు మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి చూడగలిగితే హగ్గయి గ్రంథము రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్ల. హగ్గయి గ్రంథము రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను అని రాయబడింది దేవుని పిల్లలు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదు అంటే, ఇది మొదలుకొని అంటే దేవుని పిల్లరా, ఇంతకుముందు ఒకవేళ నాకు మీరు దూరముగా ఉన్నారేమో, నాకు దగ్గరగా చేసుకుంటా. ఇంతకుముందు మీరు అనారోగ్యముతో ఉన్నారేమో, ఆరోగ్యమును దయచేస్తా. ఇంతకుముందు మీరు లేమిలో ఉన్నారేమో, లేమి తీసివేసి సమృద్ధినిస్తానని దేవుడు మనకు దేవుని పిల్లర ఈ వాక్యము ద్వారా ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు. నేనున్నానని చెప్తున్నాడు. ఏమనంటే ఇది మొదలుకొని మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. కనుక దేవుని పిల్లరా, ప్రతి వ్యక్తి కూడా నాకు ఆశీర్వాదం దేవుడు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఒక ఆలోచన అనేది లేకుండా మీరందరూ కూడా యేసు ప్రభు దగ్గర మోకరిల్లి సహాయం అడిగితే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. కనుక మనందరం కూడా దేవుడు ఆశీర్వాదం పొంది కొత్త సంవత్సరంలో నెమ్మదిగా సుఖముగా ఉండినట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలునైనా. మరొక సంవత్సరాన్ని నువ్వు మాకు దయా కిరీటంగా ధరింపచేసినందుకు తండ్రి వదలు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నైనా. ఇదిగో నీ ఆశీర్వాదం ఎంతమందికైతే లేక నా తండ్రి లేమిలోను అనారోగ్యములోను నా తండ్రి నాయన వేదనలతో ఉన్నారు, అట్టి బిడ్డలు మీరు ఆశీర్వదించండి, దీవించండి. లేమిని నా తండ్రి తీసివేసి సమృద్ధినివ్వండి నాయన. అనారోగ్యం రానికుండా బిడ్డలకు ఆరోగ్యము దయచేయమని, కుటుంబాలు నెమ్మదిని దయచేయమని అడుగుతున్నా తండ్రి నాయన. ఇదిగో కుటుంబాలోనైనా తల్లిదండ్రులను పట్టించుకోకుండా ఎంతమంది అయితే నా తండ్రి నాయన తల్లిదండ్రులను బాధ పెడుతున్నారు, అట్టి బిడ్డలు మీరు కనికరించి వాళ్ళ తల్లిదండ్రులను చక్కగా చూసుకునే మనిషి మనసు ప్రతి కుమారుడికి, కూతురికి, అల్లుడికి, కోడలికి మీరు అనుగ్రహించి సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.